Krishna hosiery shop number fifty Vaishnavi complex గుంటూరులో ఉంటుంది. ఈ రోజు వచ్చేసరికి మనం ఓన్లీ రిటైల్ వీడియో అండి. ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది మనకి త్రీ పీస్ సెట్. అది కూడా మనకి ఆలియా కట్ వచ్చేసి అంబ్రెల్లా వస్తుందండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ ఉంటుందండి. బోటం వచ్చేసరికి మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ దుపట్టా వచ్చేసరికి బెనారసీ వీవింగ్లో వస్తుందండి. ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియో మొత్తం మీద ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్. ఇందులో సెకండ్ కలర్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ వస్తుంది madam.
Okay sir. బ్లాకా?
Black అండి. ఫస్ట్ వన్ వచ్చేసరికి మనకి రాణి పింక్ షేడ్లో వస్తుంది.
ఎంత sir cost?
Eight fifty rupees అండి. వీడియో మొత్తంలో ఏ రెండు తీసుకున్నా కానీ ఫ్రీ షిప్పింగ్. వచ్చేసరికి మనకి త్రీ పీస్ సెట్లో అన్నీ కూడా మనకి స్ట్రైట్ కట్ అండి. ఇందాక వచ్చేసరికి మనకి అంబ్రెల్లా ప్యాటర్న్లో వస్తుంది. ఇది వచ్చేసరికి స్ట్రైట్ కట్ చిన్న వీ కట్లో వస్తుందండి. మొత్తం యోక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది. మిడిల్లో కూడా చిన్న చిన్న బుటాస్తో అయితే మనకి హ్యాండ్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో విత్ లైనింగ్ అయితే వస్తుందండి. బోటం వచ్చేసరికి సెల్ఫ్ సేమ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది మేడం. దుపట్టా వచ్చేసరికి బెనారసీ వీవింగ్లో వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ అండి. వీడియోలో ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. A P and Telangana free shipping అండి. Only eight fifty rupees V neck అండి. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి చాలా యూనిక్గా ఉంటుందండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే మనకి sequence work with red work వస్తుంది. టై అండ్ డై ప్యాటర్న్లో వస్తుంది. విత్ లైనింగ్ అయితే వస్తుంది మేడం. ప్రతి దానికి కూడా lining compulsory. With elbow sleeves, sleeves ఎండింగ్లో కూడా మనకి వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. చిన్న కట్ వర్క్ స్టైల్లో డిజైన్ అయితే చేశాడు. దీనికి వచ్చేసరికి బోటం వచ్చేసరికి మనకి షేడెడ్లో వస్తుంది మేడం, మస్టర్డ్ ఎల్లో కలర్లో. అండ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ అయితే దుపట్టా అండి. డిజిటల్లో కూడా సాఫ్ట్ దుపట్టా అండి. సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది మనకి దుపట్టా వచ్చేసరికి. ప్రైస్ వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. వీకట్లోనే వస్తుంది. సింపుల్ వీకట్లో హ్యాండ్ వర్క్ అండి. బాగా ట్రెండింగ్ కలర్ కానీ పింక్ షేడ్. దీనికి వచ్చేసరికి సెల్ఫ్ బోటం వస్తుంది అండ్ డిజిటల్ దుపట్టా అండి. ఇది కూడా మనకి ఓన్లీ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. అది కూడా ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది.
ఫ్రీ షిప్పింగా sir?
Free shipping అండి. ఎనీ టూ తీసుకుంటే వీడియోలో ఏదైనా కానీ ఫ్రీ షిప్పింగ్. అన్నీ కూడా మనకి ఇవాళ ఎక్సెల్ సైజ్ మేడం.
ఓకే. ఇవన్నీ ఇప్పుడు చూసినయి మొత్తం వీడియోలో మొత్తం ఎక్సెల్.
మొత్తం కూడా మనకి ఎక్సెల్ సైజ్ వస్తుంది. మనకి మస్లిన్ ఫ్యాబ్రిక్ మేడం, చాలా బాగుంటుంది.
మస్లిన్.
మస్లిన్లో కూడా యూనిక్ డిజైన్. మనకు హ్యాండ్స్ టూ సైడ్స్ కూడా మనకు వస్తే లేస్ ప్రొవైడ్ చేస్తాడు. నెక్ పార్ట్ కూడా వీ కట్లో కూడా లేస్ అయితే వస్తుంది. అండ్ కింద కూడా వచ్చేసరికి మనకి లేస్ అయితే డిజైన్ చేస్తాడు. అండ్ దీనికి వచ్చేసరికి మనకి బోటం వచ్చేసరికి కాంట్రాస్ట్ వస్తుందండి. అండ్ దుపట్టా వచ్చేసరికి సాఫ్ట్ నాజ్మిన్ క్లాత్ దుపట్టా అండి. అండ్ ఫోర్ సైడ్స్ కూడా లేస్తో అయితే డిజైన్ చేశాడు.
ఫోర్ సైడ్స్ ఎండింగ్లో కూడా లేస్ అయితే వస్తుంది. నాజ్మిన్ క్లాత్లో కూడా చాలా ప్రీమియం క్వాలిటీ అండి. దుపట్టా వస్తే క్వాలిటీ చాలా బాగుంటుంది. Only eight fifty. ఎక్సెల్లోనే ఇంకో నెక్స్ట్ డిజైన్ అండి. వీ కట్లో వస్తుంది. Thread embroidery work, top to bottom అంతా కూడా మనకి గోల్డెన్ థ్రెడ్ వర్క్తో సీక్వెన్స్ వర్క్ అయితే ప్రొవైడ్ చేశాడు. కింద దామన్లో కూడా మనకు వచ్చేసరికల్లా థ్రెడ్ వర్క్ వస్తుందండి. Sequence work with thread work. Bottom వచ్చాక మనకి సెల్ఫ్ వస్తుంది మేడం, రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లోనే. బోటమ్ ఎండింగ్లో కూడా మనకి థ్రెడ్ వర్క్ ప్రొవైడ్ చేశాడు. డిజిటల్ దుపట్టా అండి, fully digital dupatta. Only eight fifty rupees అండి. క్వాలిటీ చాలా బాగుంటుంది. ప్రైస్కి అయితే ఫుల్ పైసా వసూలు. నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చాక మనకి ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి. యోక్ పార్ట్ అంతా కూడా మనకి హెవీ థ్రెడ్ వర్క్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, ఇంపోర్టెడ్ ఫ్యాబ్రిక్. దీనికి వచ్చాక మనకి లైనింగ్ అనేది ప్రొవైడ్ ఉండదు మేడం, ఎందుకంటే Quality ఏంటంటే థిక్నెస్ ఉంటుంది.
Okay sir.
సో లైనింగ్ అయితే ప్రొవైడ్ ఉండదు. క్వాలిటీ బాగుంటుంది, ఎక్కడ మీకు ట్రాన్స్పరెంట్ అనేది ఏమి ఉండదు. బోటమ్ వచ్చాక మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అండి, సెల్ఫ్ వస్తుంది. దుపట్టా వచ్చాక మనకి డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా అండి. సాఫ్ట్ ఉంటుంది మనకి, చినాన్ ఫ్యాబ్రిక్ స్టైల్లో ఉంటుంది డిజిటల్లో. క్వాలిటీ చాలా బాగుంటుంది. Only eight fifty rupees. ఇప్పుడు నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చాక మనకి సంపంగి పువ్వు కలర్లో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి మల్టీ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చింది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయ్యేసరికి మనకి విత్ లైనింగ్ అయితే వస్తుందండి. బోటం వచ్చాక కూడా మనకి సెల్ఫ్ వస్తుంది. ఇది వచ్చాక మనకి digital dupatta madam.
Okay sir.
Only eight fifty రూపీస్లో, అది కూడా మనకి ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. ఫోటోది ఫోటోలు ఒకరు చెప్పేది ఏం లేదు, మనం తీసుకుంటూ పోవటం. ఇది ఇచ్చేసి త్రీ పీస్ సెట్లో ఇంకో బ్యూటిఫుల్ డిజైన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్లో ఉంటుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ వస్తుంది madam.
Okay sir.
Roman silk fabric with lining, self bottom వస్తుందండి డిజిటలైజ్డ్ దుపట్టాలో. Eight fifty eight fifty rupees అండి. ఎనీ టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది ఏపీ అండ్ తెలంగాణకి.